ರೈತನ ಇಬ್ಬರು ಪಡ್ತು ಈರಿಯ ಕೊರತು ಸೃಷ್ಟಿ ತಯಾರಿ ಕೊರತನು ಕೊರತನ ವೆಂಟಿ ಈರಿಯ ಇರು ಆದು ರೈತಾಂಗ సరఫరా చేసి రైతాంగాన్ని వెంటనే అడుగునే వెంటనే యూరియా వెంటనే ఇవ్వాలి యూరియా వెంటనే అందించాలి రైతులకు బ్లాక్ మార్కెట్ దందాను కొరత సృష్టిస్తున్నా బ్లాక్ మార్కెట్ దందాను రాష్ట్రంలో ఎరువుల కొరత అందులో యూరియా కొరత తీర్చాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం జనరల్గా ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాగానే సాధారణ సాగు విస్తీర్ణం అంటాం దేశంలో సాధారణమైనటువంటి ఖరీఫ్ సీజను సాగుతో పాటు రబీ సీజన్కు కావలసినటువంటి ఎరువులు అందుబాటులో ఉంచాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది గత సీజన్లో దాదాపు ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉండేటువంటివి ఇదే సమయానికి కానీ ఇవాళ కేవలం ముప్పై ఆరు లక్షల టన్నులు మాత్రమే అందుబాటులో ఉంటాయి దాదాపు నలభై తొమ్మిది లక్షల టన్నులు ఇవాళ కొరతగా ఉన్నాయి దాని పర్యావసానం దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి కూరమాండలు కావచ్చు లేకపోతే నాగార్జున యూరియా కావచ్చు దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి ఎరువులను సంబంధించినటువంటి కంపెనీలు గణనీయంగా ఉత్పత్తి తగ్గించడము దాంతోపాటు కొన్ని ఫ్యాక్టరీలు పూర్తిగా క్లోజ్ చేయడము ప్రభుత్వము గడిచిన ఒక రెండు సంవత్సరాలుగా రాయితీ సొమ్ము ఏదైతే ఉందో రాయితీ ఆయా కంపెనీలకు చెల్లించకపోవడం వల్ల ఆ కంపెనీలు క్రైసిస్లో ఉన్నాము మమ్మ మాకు డబ్బులు తెంచాలంటే దానికి మోడీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం మూలంగా దేశీయంగా ఉత్పత్తి తగ్గింది దాంతోపాటు పోయిన సంవత్సరము ముప్పై ఒక్క లక్ష టన్నుల యూరియాను చైనా నుంచి దిగుమతి చేసుకుంటే ఈ సంవత్సరం కేవలం ఒక లక్ష మాత్రమే దిగుమతి చేసుకుంది దేశీయంగా విదేశీయంగా కూడా ఎరువులను అందుబాటులో ఉంచాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వము బాధ్యత రహితంగా వ్యవహరించడం మూలంగా ఇవాళ దేశవ్యాప్తంగా ఎరువుల కొరత అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పైన కూడా పడింది అందులో భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అంటారు అంటే ఎక్కువ వరిని పండించేటటువంటి ప్రాంతము దాదాపు నలభై రెండు లక్షల ఎకరాల సర్వ సాధారణ సాగు విస్తీర్ణము కానీ ఆ సాగుకు సంబంధించినటువంటి ఎరువులు అందుబాటులో ఉంచకపోవడం మూలంగా ఇవాళ ఒక రైతు ఒక మూటే ఈరియా కోసం గంటల తరబడి క్యూలో నిలబడాల్సినటువంటి పరిస్థితి నెలకొంటూ ఉంటే ఇంకోవైపు అందుబాటులో ఉన్నటువంటి ఎరువులను కూడా ఈ అధికారులు వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతివాటం ప్రదర్శించి ఏవైతే రైతు సేవా కేంద్రాలు అట్లే మార్కుపేడు కేంద్రాలు ఇంకోటి వ్యవసాయ పరపతి సంఘాలకు ఇవ్వాల్సినటువంటి ఎరువులు కేటాయించకుండా డీలర్లకు ఇస్తున్నారు వాళ్ళేమో ఎంఆర్పి రేటుకు మించి వంద రూపాయలు అదనంగా వసూలు చేసి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటా ఉంటే వాటిని కంట్రోల్ చేసే వ్యవస్థ ఇవాళ లేదు ప్రభు పాలక ప్రభుత్వాలు ఏమో వ్యవసాయాన్ని కాపాడుతాము లాభసాటిగా మారుస్తాం ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని ఎన్నికల వాగ్దానాలకే పరిమితం అవుతున్నారు తప్ప వచ్చేటప్పటికీ ఈ ఇప్పటికీ ఎరువును కొరత నిర్చలేనటువంటి డబుల్ ఇంజన్ సర్కారు ఇంకా ఏం రైతులను ఆదుకుంటారు దీన్ని బట్టి వ్యవసాయ రంగాన్ని కావలసికల్లే ఒక ఉద్దేశపూర్వకంగా ప్రణాళికాబద్ధంగా నిర్వీర్యం చేసి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టాలనేటువంటి ఒక ఆలోచన పూరితమైనటువంటి కుట్రలు దాగి ఉన్నాయి కాబట్టి ఈ విధమైనటువంటి దుస్థితి నెలకొంటూ ఉంటే అడగాల్సినటువంటి వాళ్ళు కొట్లాడాల్సినటువంటి కూటమి నేతలు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం బాధ్యత రాహితానికి నిదర్శనము ఇప్పటికైనా యూరియా కొరతను తీర్చడానికి కావలసినటువంటి చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి యూరియా ఎమర్జెన్సీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అమలు చేయకపోతే సామాన్య పేద మధ్యతరగతి రైతాంగానికి యూరియా అందుబాటులో లేకుండా పోతుంది కాబట్టి ఇప్పటికైనా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం